నమస్తే.
జై శ్రీరామ్.
జై శ్రీ
సార్, నిజంగా మీరు welcome to మా RMtv. మీరు మా లైవ్కి రావడం నా అదృష్టం అనుకోవాలి. మీరు కోట్ చేసిన సోషల్ మీడియాలో ఒక్క ఒక్క సంఘటన గురించి నేను స్పందించి నేను మీకు ఫోన్ చేసి మిమ్మల్ని లైవ్ అడిగినందుకు మీరు ఒప్పుకున్నారు, దానికి కృతజ్ఞతలు. అసలు విషయం ఏంటంటే అసలు విషయం ఏంటంటే భారతదేశము హైందవత్వం, హిందూ సాంప్రదాయం తరతరాలుగా ఉంది.
ధన్యవాదాలు.
దాన్ని ఎవడు నాశనం చేయలేదు ఇప్పటి వరకు. చేసిన వాళ్ళే నాశనం అయిపోయారు తప్ప దాన్ని ఎవడు నాశనం చేయలేదు.
యెస్.
నాశనం చేయాలనుకున్న వాళ్ళు వాళ్ళే నాశనం అయిపోతున్నారు.
యెస్. యెస్. అవును.
అయినా కూడా మన మీద దాడి జరుగుతుంది. సో మన భారతదేశంలో పుట్టి హిందుత్వంలో పుట్టి పెరిగిన ఈ రాజకీయ నాయకులు విషం కక్కుతూ ఆ పక్క మతాల వాళ్ళని ప్రోత్సహిస్తున్నారు తుచ్చమైన వాళ్ళ అవసరాల కోసం.
అవును. హ్మ్. అవును.
దానికి ప్రత్యక్ష సాక్ష్యం పది సంవత్సరాలు తెలంగాణను సర్వనాశనం చేసిన కేసీఆర్ మళ్ళీ బస్సు యాత్ర పేరిట ప్రజల మీద దండయాత్ర చేసి అల్లా చేయబట్టే తెలంగాణ వచ్చింది, అల్లా దయతో నేను మీ ముందుకు వచ్చిన, రాముడు అక్షింతలేంది, రాముడేంది, ఇవన్నీ అప్పుడే ఒకప్పుడు కూడా అన్నాడు.
హ్మ్.
హిందూగాళ్ళు బొందుగాళ్ళు అన్నాడు, ఆయనను బొంద పెట్టేశారు. మళ్ళీ ఇప్పుడు అదే దరిద్రాన్ని మైండ్లలో గుచ్చి ఆయన ఎవరికి భయపడుతున్నాడు మరి ఏందన్న తెలియదు.
అవును. హ్మ్.
వినా మీరు అన్నట్టు వినాశ విన్ వినా విపరీత బుద్ధి వినాశ కాలే అన్నారు.
వినాశకాలే విపరీత బుద్ధి.
సో దయచేసి నా ఉపోద్ఘాతం కంటే మీరు విన్నదేంది, మీరు స్పందించింది ఏంది మనం చెప్పాల్సిన అవసరం ఉంది సమాజానికి.
జై శ్రీరామ్ అండి. అసలు హిందువులను ఎంత మూర్ఖులుగా భావిస్తున్నారు, ఎంత తెలివిలేనిగా వారుగా భావిస్తున్నారు వాళ్ళు. వీళ్ళంతా కూడా ఏమైనా గాజులు పెట్టుకొని కూర్చుంటున్నారు అనుకుంటున్నారా వీళ్ళంతా కూడా? ఆ! ఎంత మూర్ఖంగా అల్లా అల్లా చెప్పాడని చెప్పి మాట్లాడతాడు. అల్లా చెప్పింది అల్లా ఏనాడు ఎక్కడల్లా అండి? ఎన్నడొచ్చాడండి? అల్లా ఎన్నడొచ్చాడు? క్రీస్తు ఎన్నడొచ్చాడండి? తరాల నుంచి యొక్క కోట్ల సంవత్సరాల నుంచి యొక్క హిందుత్వం గురించి వీళ్ళు సెక్యులరిజం పేరుతో ఈ విధంగా అవమానిస్తారా వీరు? హిందువులారా, కేసీఆర్ మాట్లా మాట్లాడుతున్న విన్నారు కదా, మీరంతా విన్నారు కదా. అయోధ్య రాముని అక్షింతలు తెలంగాణలో ప్రతి ఇంటికి చేర్చడం తప్ప అది? మరి భగవంతుని తీర్థము, భగవంతుని ప్రసాదమైనటువంటి యొక్క పులిహోరను తీసుకోవడం మనం తప్ప అది? ఈ విధంగా మాట్లాడతాడా?
అవును.
కాషాయ జెండా పనికిరాదని మాట్లాడతాడు. కాషాయ జెండా లేకుంటే ఎక్కడదండి ఈరోజు? కాషాయ ధర్మధ్వజం లేకపోతే ఈ రోజు మనమంతా హిందువులమంతా ఎక్కడున్నామండి? మరి హిందువుల విశ్వాసాలను ఈ విధంగా అతను అవహేళన చేయడం ఎంత మూర్ఖత్వము, ఎంత తప్పు ఇది. ఎవరు ఎవరి ఓట్ల కోసం మనల్ని అవహేళన చేసి అవమానిస్తున్నారో అర్థం చేసుకుని సరైన బుద్ధి చెప్పాల్సినటువంటి యొక్క అవసరం హిందువుల ప్రతి ఒక్క భుజస్కంధాల మీద ఉంది. ప్రతి ఒక్క హిందువు స్పందించాలి. ఎందుకంటే మౌనం మంచిది కాదు. మౌనం వల్ల బరి ఈ యొక్క మన మౌనము బరితెంపు కారణమవుతుంది. కాబట్టి అక్షితలు, తీర్థం, పులిహోర స్వీకరించినటువంటి యొక్క ప్రతి హిందువు కూడా రేపు పదమూడవ తేదీ నాడు బటన్ నొక్కుతాడు, కమలం గుర్తు మీదనే ఓటేస్తాడు. మరి బీజేపీనే ముందుకు తీసుకొస్తాడు. దేశం కోసం, ధర్మం కోసం మనమంతా కూడా ప్రతి ఒక్కరం కూడా కంకణబద్ధులమై రేపు మనం యొక్క ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీని గెలిగిస్తాము. నాలుగు వందల పదకొండు సీట్లతో వీళ్లను తునాతునకలుగా ఈ యొక్క వీళ్ళందరినీ కూడా ఓడించి మళ్ళీ మోడీ ప్రభుత్వం మోడీ ప్రభుత్వం మూడోసారి వస్తుంది. మన యొక్క హిందూ ధర్మ రక్షణ కోసం మనమంతా కూడా ఇవాళ కంకణం కట్టుకొని పనిచేయాల్సిన అవసరం ప్రతి ఒక్క హిందూ మీద ఉంది.
ఇప్పుడు కేసీఆర్‌కి ఇంత బలం ఎక్కడిదంటారు మీరు?
కాబట్టి
అంటే twenty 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 five percent ఉన్న ముస్లిమ్స్ ఓట్లేస్తేనే ఈయన గెలుస్తాడా? మరి మిగతా వాళ్ళు వీళ్ళు ఎందుకు రియలైజ్ కావడం లేదంటారు? అంటే వీళ్ళు కూడా ఎంతో కొంత లోపాయికారి తనానికి బానిసైపోతే వీళ్ళ పిల్లల భవిష్యత్తు ఏమంటారు?
ఇప్పుడు ధనమెచ్చిన మదమెచ్చును, మదమెచ్చిన మత్సరములు మరి మరీ హెచ్చును. ఆ విధంగా ఈ యొక్క పదేళ్ల పాలనలో వీళ్ళంతా కూడా తెలంగాణను సత్త నాశనం చేసి వీళ్ళంతా కూడా సంపదనంతా కూడా వీళ్ళంతా హరించారు. ఈ విధంగా వాళ్లకు ఆ విధంగా సంపద ధనమెచ్చితే మదమెచ్చింది. ఈ మదమెచ్చి ఏంటంటే మదమెచ్చుకున్నటువంటి మాటలు మాట్లాడుతున్నాడు వీడు. ఇది సమ సరి అయిన పద్ధతి కాదు. వీరికి బుద్ధి చెప్పాల్సినటువంటి ఒక తరుణం ఇప్పుడు ఆసన్నమైంది. కాబట్టి ప్రతి హిందువు కూడా వారికి బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.
అవును. ఇప్పుడు ఆయన ఏమన్నాడంటే కొన్ని బియ్యం తీసుకొచ్చి కొంచెం పసుపు కలిపి ఏదో అక్షింతలు వేయడం, తర్వాత పులిహోరను కలుపుకోవడం, పులిహోరను తినడం, ఇవన్నీ మనకు ఉద్యోగాలు ఇస్తాయా? ఈ రైతులకు పంటలకు రైతులకు ధనం ఇస్తుందా అని ప్రగల్భాలు పలుకుతున్నాడు. మరి ఈయన కనుక అంత దైవభక్తి లేకపోతే ఈయన మరి ఎందుకు యజ్ఞయాగాలు చేస్తున్నాడు? అదెట్లా మనం అనుకోవాలి?
అవునండి. ఇప్పుడు యజ్ఞయాగాలు చేదా చేశాడు. మొన్న కేసీఆర్ పోయి ఒక రామ దేవుని ముందు కూర్చొని మెట్ల మీద కూర్చున్నాడు. మరి ఈ ఇప్పుడు ఎందుకు వచ్చింది ఇది? ఇప్పుడు వచ్చిందా ఇది?
అవును.
ఇదివరకు లేదా ఇది? హిందుగాళ్ళు బొందుగాళ్ళు అన్నప్పుడు అప్పుడు లేదా ఇదంతా? ఇప్పుడు వచ్చిందా?
అవును. ఇప్పుడు నిజంగా కూడా ఈ హిందూగాళ్ళు బొందుగాళ్ళు అన్నప్పుడే వాళ్ళు బుద్ధి చెప్పారు. కానీ ఇప్పుడు కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. రాముని కించపరుస్తూ తెలంగాణ వచ్చిందే అల్లా దయతోని వచ్చింది, నేను మీ అందరి దగ్గరకు వస్తున్నా అని వాళ్ళని ప్రాధేయపడుతున్నాడు అంటే ఆ మరి వీళ్ళకు మన వాళ్ళకు బుద్ధి ఉండాల్సిన అవసరం ఉందంటారా లేదంటారా?
తప్పనిసరిగా అండి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు వాళ్ళు ఏంటి అంటే వాళ్ళకున్న ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఓట్లు ఇప్పుడు చూడండి, మొన్న మాధవిలత మీద ఒక వేరే వాళ్ళ ముస్లిమే ఒక అతను నిలబడ్డాడు. మళ్ళీ ఏం చేశాడు అతను? విరమించుకున్నాడు. చూడండి వాళ్ళలో ఐక్యత ఏ విధంగా ఉందో చూడండి. వాళ్ళ ఉన్న ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఓట్లు వాళ్ళు నైన్టీ నైన్ పర్సెంట్ పోలైతే అవి తప్పనిసరిగా వాళ్లకు నైన్టీ నైన్ పర్సెంట్ ఓట్లు వాళ్ళ ఓట్లు వాళ్ళకి పడతాయి. మనం ఏమైతున్నాయి, మన ఉన్న మిగతా సెవెంటీ ఫైవ్ పర్సెంట్లో ఉన్న మన నాలుగు పార్టీలతోటి నాలుగు నలుగురు హిందువులు నిలబడితే ఏమవుతున్నాయి, నలుగురికి ఏమవుతుంది, పదిహేను నుంచి ఇరవై పర్సెంట్ మా ఓట్లు మనకు వస్తున్నాయి. అయితే వాళ్ళ ధీమా ఏంటంటే మేమంతా కూడా ఒకటే ఒక్క ఏక ఏకంగా ఉన్నాము, మాకు ఒక్క ఎంఐఎం పార్టీకే మా మాకు ఓట్లు వస్తాయి, మేము గెలుస్తామన్న ధీమా వాళ్ళకు ఉంది.
అవును.
అది దాన్ని మనము తిప్పి కొట్టాల్సిన అవసరం మనకు ఉంది.
ఎస్. మరి ఇప్పుడు అంటే హిందువులంతా ఏకమైపోయి భారతదేశంలో నరేంద్ర మోడీ గారు కనుక సరి అయిన దాదాపుగా నాలుగు వందల సీట్లకు పైగా ఇస్తే తను విపరీతమైన మార్పు తీసుకొచ్చే అవకాశం ఉందంటారా? అంటే ఎవరికి నొప్పించకుండా, ఎవరికి చేయకుండా అందరినీ కలుపుకుపోయే మనస్తత్వం, అంటే ఒక రాజు ప్రజల్ని సక్రమంగా పరిపాలించాలన్న కాన్సెప్ట్తోనే చేయగలుగుతాడంటారా?
చేస్తారండి. చాలా హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే మనకి ఇప్పుడు ఈ తొమ్మిది సంవత్సరాల్లో అసలు యాక్చువల్గా మనకు తెలియని విషయాలు ఎన్నో కూడా ఇప్పుడు అన్ని వెలుగులోకి వచ్చినాయి. అంతకుముందు అంతా కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇవన్నీ కూడా మటు మా అసలు యాక్చువల్గా బయటికి రాకుండా చేసిందండి వీళ్ళు ప్రతి ఒక్క విషయాన్ని కూడా. ఇప్పుడు ఈయన ఇప్పుడు వచ్చిన తర్వాత మనకు ప్రతి ఒక్కరు సబ్కా సాత్ సబ్కా వికాస్. ఆయన ఎవరిని ఇప్పుడు ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ వేరే వాళ్ళుగా భావించలేదు. ఎవరైతే దేశం కోసం ధర్మం కోసం ఇక తిన్నింటి వాసాలు లెక్క పెట్టేటోళ్ళనే వాళ్ళు ఆయన తప్పుపడుతున్నాడు. కానీ ఆయన అసలు ముస్లిమ్స్ కానీ ఈ యొక్క క్రిస్టియన్స్ కానీ ఎవరిని కూడా తప్పు పట్టడం లేదు.
ఎస్.
ఆయన వాళ్ళు కూడా భారతీయులే, దేశం కోసం ధర్మం కోసం వాళ్ళు ముందుకు వస్తే వాళ్ళు మనతో రమ్మంటున్నాడు అంతే.
అవును.
ఆయన వేరు చూడడం లేదైనా, వేరే వేరే మతస్థుల్ని వేరుగా చూడడం లేదైనా.
అవును.
అన్ని మతాలు ఒకటే, అన్ని మతాల తారతమ్యం ఒకటే. మనం దేశం కోసం ధర్మం కోసం చేయాలంటున్నాం.
ఓకే. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా గురుగారు, అసలు ఏంటి ప్రజల లోపల చైతన్యం తీసుకొచ్చి ప్రజలు, తెలుగు వాళ్ళు అంటే మన హిందువులు ఎస్పెషల్గా ఈ ఎలక్షన్స్లో బద్ధకంగా ఇంట్లో ఉండకుండా వాళ్ళు వచ్చి ఓటేయాలని మీరు వాళ్ళకు ఎట్లాంటి సందేశం, అంటే ఒక మేలుకొలుపు చెప్తారు?
ఇప్పుడు మనకి ఎట్లా అంటే ఉన్న వాళ్ళు చాలా వరకు ఏమైతుందంటే వాళ్ళు మనకెందుకులే మనకెందుకులే అనేటువంటి ఒక మనస్తత్వం మన హిందువుల్లో బాగా పాతుకుపోయింది. అయితే అలాంటిది కాకుండా మనము ప్రతి ఒక్కరం కూడా హండ్రెడ్ పర్సెంట్ ఓట్లు పోలయ్యే విధంగా మనం దాన్ని ప్రతి ఒక్కరం కూడా కార్యకర్తలమంతా కూడా తీసుకుపోయి ఎవరైతే ఓట్లు వేయని వాళ్ళు ఉంటే వాళ్ళకు మళ్ళీ జ్ఞాపకం చేసి ఫోన్లు చేసి కానీ వాళ్లకు మళ్ళీ వాళ్ళ అవసరమైతే వృద్ధులుంటే వాళ్ళ ఇంటికి పోయి బండి వెహికల్ పంపించి కానీ వాళ్ళని తీసుకొచ్చి ఓట్లు మనము మరి మనం కూడా ఒక కనీసం ఎయిటీ నుంచి నైంటీ పర్సెంట్ ఓట్లు మనం పోల్ చేయించగలిగితే మనం హండ్రెడ్ పర్సెంట్ వినండి, విజయం మనదే, తప్పదు.
ఓకే. సో మొత్తానికి thank you very much అండి. నరేంద్ర మోడీ గారి గెలుపు కోసం మీలాంటి వాళ్ళందరూ, మనలాంటి వాళ్ళందరూ, హిందువులందరూ కృషి చేస్తేనే భారతదేశం ప్రపంచంలో అగ్రగామిగా ఎదగడానికి అవకాశం ఉందని అందరూ అంటున్నారు. అది నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై శ్రీరామ్, నమస్తే.
చేయాలండి, తప్పనిసరి చేస్తాం, మనం అందరం చేయాలి, చేస్తాము, చేస్తున్నాము, చేయాలి. జై శ్రీరామ్.